కర్నూలు జిల్లాలో నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా ఎన్నికైన సందర్భంగా శ్రీమతి కమ్మరి పార్వతమ్మని కర్నూలులో ఆమె సొంత నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి సామాజిక వైద్యుడు జాలవాడి శ్రీనివాసులు ఆమె చేతికి నూతన చీర ఇచ్చి అక్కడ ఉన్న బృందంతో శాలువాతో సన్మానం చేసి సత్కరించి విశ్వకర్మ పురోహితుడు పెసలదిన్నె మహేష్ శర్మ వేద మంత్రాలతో అభినందనలతో శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి కర్నూలు జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం నడిపి బ్రహ్మయ్య ఆచారి వారి బృందం మరియు శ్రీ విశ్వ బ్రాహ్మణ సేవా సంఘం ఎమ్మిగనూరు కార్యవర్గ సభ్యులైన గువ్వలదొడ్డి శ్రీనివాసులు, రవికుమార్, గోరంట్ల చారి, జాలవాడి శ్రీనివాసులు, పెద్ద కడబూరు నరసింహాచారి పాల్గొన్నారు.
పురుషస్యేంద్రియాయ శ్రీవేంద్రియే ప్రతిష్టతి. శ్రీక్రవీర శ్రీ ఈశ్వరి దివ్య అనుగ్రహ ప్రాప్తిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు ధన కనకవస్తు వాహనాదిభివృద్ధిరస్తు. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి అనుగ్రహ ప్రాప్తిరస్తు విద్యురస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అభీష్ట సిద్ధిరస్తు ఉద్యోగ ప్రాప్తిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు తదాస్తు తదాస్తు. శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియాయ సేవేంద్రియే ప్రతిష్టతి. అందరూ మన విశ్వబ్రాహ్మణ సోదరులలో ఆమెను ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. ఓం చంచ మే మయంచ మే ప్రియంచ మే అనుకామచ్చ మే కామనచ్చ మే సౌమనచ్చ మే భద్రంచ మే శ్రేయం చ మే వశచ్చ మే వశచ్చ మే భగంచ మే ద్రవిణంచ మే యంతా చ మే దత్తా చ మే చేమంచ మే విశ్వంచ మే మహచ్చ మే సంవిచ్చ మే జాతంచ మే సూచ మే ప్రచూచ మే చీరంచ మే లయంచ మే కృతంచ మే అమృతంచ మే యత్తంచ మే నామ యత్తంచ మే దీర్ఘాయత్తంచ మే అనమిత్తంచ మే అభయంచ మే సుఖంచ మే శైనంచ మే సుజాచ మే సుదినంచ మే. హరి ఓం శాంతి శాంతి శాంతి.